గురుగారు, ఇప్పుడు బ్రాహ్మణులు చాలా గొప్పవారు, బ్రాహ్మణుల వల్లనే హిందూయిజం ఉంది అని చెప్పారు కదా మీరు. అంటే బ్రాహ్మణులు అంటే క్యాస్టిజం, క్యాస్టిజమేనా? క్యాస్టిజం ప్రకారం ఉన్న బ్రాహ్మణులేనా?
ప్రదీప్ రెడ్డి అడుగుతున్న దానికి సవిస్తరమైనటువంటి ప్రశ్న సమాధానం నేనే చెప్తాను. గురుదేవ, బ్రాహ్మణులను ఇంత గొప్పగా పొగిడారు కదా, బ్రాహ్మణులు అనున్నది ఒక వర్గానికి సంబంధించిందా? That's like same one casteism, one column of desert అని మీ యొక్క ఉద్దేశం, అవునా? నో. బ్రాహ్మణుల వల్ల సనాతన ధర్మం నిలబడింది, అది సత్యం. ఏ విధముగా? వేదీయ ధర్మం ప్రకారంగా నిలబడింది, ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారంగా నిలబడింది, యజ్ఞ సంస్కార వేదిక మీదంగా నిలబడింది. మనకు ధార్మిక పరిషత్తు మూలకాలను అందించే కోణంలో బ్రాహ్మణుల యొక్క పాత్ర, వాళ్ళ యొక్క సాహసం గొప్పగానే ఉన్నది. కానీ క్షాత్ర ధర్మం ప్రకారంగా శత్రువులను ఎదిరించి వాళ్ళను తునాతునకలు చేసేటటువంటి పాత్రలో మొత్తం భరత జాతిలో ఉండేటటువంటి అందరి పాత్రత ఉన్నది. అందులో లంబాడీస్ కొట్లాడిండ్రు, చెంచులు కొట్లాడిండ్రు, మరాఠాలు కొట్లాడిండ్రు, జాట జాదవ్స్ అని ఉంటారు వాళ్ళు కొట్లాడిండ్రు, ఎంతోమంది దళితులు కొట్లాడిండ్రు, రెడ్డిలు కూడా కొట్లాడిండ్రు, కుర్మలు కూడా కొట్లాడిండ్రు, ముదిరాజులు కూడా కొట్లాడిండ్రు, అందరు కొట్లాడిండ్రు. కులంకి ఇంత అంటే తలా ఇంత. దేశం మీదికి ధర్మం మీదకి వచ్చినప్పుడు అందరూ కత్తి పట్టిండ్రు, అందరూ పోరాటం చేసిండ్రు. పోరాటము చేయలేని వర్గము కులము లేదు, అందరూ కొట్లాడిండ్రు. కేవలం ఏదైతే స్పిరిచువల్ డిపార్ట్మెంట్ ఉందో, ఆధ్యాత్మిక కేంద్రకంలో ఉండేటటువంటి వేద సంస్కృతిక సాంప్రదాయ శాస్త్ర సాహిత్య అవధాన పురాణ ఈ ధర్మములను కాపాడే కోణంలో బ్రాహ్మణుల అగ్రస్థానం. ఎందుకు చెప్పనా? ఎన్నో యూనివర్సిటీలను తగలబెట్టారు, ఎన్నో గ్రంథాలను తగలబెట్టారు, ఎంతోమంది విద్వాంస శిఖామణులను సజీవంగా దహనం చేసి చంపివేశారు, మేధావులనందరినీ కూడా పట్టపగులే చంపేశారు. వీడు బతికితే ఈ జాతి మూలాలు బతుకుతాయని చాలామందిని చంపేశారు. ఎన్నో గ్రంథాలని లుప్తం చేసేశారు, కావాలని కాల్చిపాడేసి చించి పడేశారు. తాళపత్ర గ్రంథాలన్నిటిని కూడా బాజార్లో పోసి తగలబెట్టారు ముష్కరులు. ఇలా ఉండగా కూడా ఇప్పటికి మనకు వేదం అందుతుందంటే కారణం బ్రాహ్మణులు కంఠస్థం చేసుకొని మనకు ధారపోశారు. ఈనాడు పెళ్లి చేస్తే ఒక మంత్రం, సత్యనారాయణ స్వామికి ఒక ఒక మంత్రం, గౌరీదేవికి ఒక మంత్రం, లక్ష్మికి ఒక మంత్రం, వాస్తుకు ఒక మంత్రం, తద్దినాలకు ఒక మంత్రం, చండీయాగమున కొన్ని మంత్రాలు. ఏ సంస్కారానికి ధర్మానికి ఆ మంత్రం మనకు అందుతుందంటే ఇచ్చిన వాళ్ళు ఎవరు?
బ్రాహ్మణులే కదా. అందుకే ఈ sanatanadharma, ఈ జాతి మొత్తం బ్రాహ్మణులకు సదా రుణపడి ఉండాలి. వాళ్ళని ప్రోత్సహించాలి, గౌరవించాలి, వాళ్ళని ఆదరించాలి. ఎందుకోసం ఆదరించాలి? వాళ్ళు భగవంతుడే సర్వస్వం అని నమ్ముకొని ఉండేవాళ్ళు. ఏ వృత్తి నైపుణ్యాలను వాళ్ళు చూడరు. ఒకవేళ మనము గనక వాళ్ళని ఆదరించకపోతే, వాళ్ళని ప్రోత్సహించకపోతే వాళ్ళకు జానెడు పొట్ట ఉంటుంది, వాళ్ళకు భార్య పిల్లలు ఉంటారు, ఇల్లు ఉంటుంది. దీనివల్ల మాకు వచ్చే లాభం లేదు, మాకు గడవదని చెప్పి ఆ వేదధర్మం పక్కన పెట్టి ఏ సాఫ్ట్వేర్ ఎంప్లాయో డాక్టరేటో ఏదో చేయనికపోతారు. ఇంకా అదే మనము జీతభత్యాలు ఇచ్చి వాళ్ళని మనం ఆదరించామనుకోండి, వేదం భూమి ఉన్నంత వరకు మన తరతరాలకు వాళ్ళు మనకు అందజేస్తారు. ఈనాడు సమాజంలో వేద గ్రంథాలు దొరుకుతున్నాయి ఆన్లైన్ ద్వారా, బుక్కుల ద్వారా, సోషల్ మీడియా మాధ్యమంగా మనకు యూట్యూబ్లో కూడా వేద గ్రంథాలు మనకు పీడిఎఫ్ ద్వారా దొరుకుతున్నాయి. కానీ వేదానికి ఒక మర్యాద ఉంది. వేదత్రయి ప్రమాణజ్ఞ అంటారు. వేదమును పలికే ధర్మం ఎవరికి తెలుసు? వేదను ఉచ్చరించేటటువంటి ధర్మం ఎవరికి తెలుసు? బ్రాహ్మణులకి తెలుసు. ఏ వేదానికి ఏ మర్యాద ఉంటుంది, దేని ఎలా పాటించుకోవాలి, ఏది ఎక్కడ ఉచ్చరించాలి, దేని దేనితో వాడాలన్నది చదవడం తెలుసు, అక్షర జ్ఞానం ఉంది. సంస్కృతిలో ఉన్నది తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు, ఇప్పుడు ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ చేసి అమ్ముతున్నారు. కాబట్టి అన్ని భాషల్లో తర్జుమా అయిపోయినాయి. ఇప్పుడు కన్నడలో దొరుకుతాయి, మలయాళంలో దొరుకుతాయి, తమిళంలో దొరుకుతాయి, హిందీలో దొరుకుతాయి, అన్ని భాషల్లో వేదాలు ట్రాన్స్లేట్ అయిపోయాయి, చదవగలం. దాని అర్థం దాని అర్థం పలికే ధర్మం, వాడే ధర్మం తెలియాలంటే కేవలం బ్రాహ్మణులతో మాత్రమే ఉంది. కాబట్టి బ్రాహ్మణులు ఉండాలి. బ్రాహ్మణులనున్నది ఒక వర్గము కాదు, ఒక ఒక కేటగిరీ కాదు, ఒక ఒక ప్రాంతీయమైనటువంటి ధర్మం కాదు అది. బ్రాహ్మణ్యం విశ్వజనీతం, విశ్వవ్యాపకం, విశ్వతేజోమైనటువంటి ధర్మం బ్రాహ్మణ్యం. పోలీస్ డిపార్ట్మెంట్ ఏ క్యాస్టిజానికి సంబంధించింది? డాక్టర్స్ ఏ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు, ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు?
అన్ని క్యాస్ట్,
లాయర్లు ఏ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు, ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు?
అన్ని క్యాస్ట్ల వాళ్ళు.
బ్రాహ్మణ్యం కూడా సర్వమానవాళి సౌభ్రాతృత్వానికి సంబంధించిందే. వేద ధర్మానికి, వేద మర్యాదలకు కట్టుబడి ఉండగలిగితే, వేద సంస్కార ధర్మాలకు ఆయన ప్రావీణ్యుడై తల వంచి వేద ధర్మానికి కట్టుబడి నడిస్తే ఆయన బ్రాహ్మణుడు. బ్రాహ్మణ్యమును పుణికిపుచ్చుకోవలే. బ్రాహ్మణ్యమును పుణికిపుచ్చుకోవాలంటే తల్లి గర్భమునందు ఆరు నెలల పిండముగా ఉన్నప్పుడనే సంస్కారం చేస్తారు. ఆరు నెలల పిండంగా ఉండేటప్పుడు ఉండేటప్పుడు చేసే సంస్కారం ఏంటో తెలుసా? షష్ఠీదేవి వ్రతముతో స్టా స్టార్ట్ అవుతుంది. అందుకే ఆరు నెలల పిండం, ఆరు అంటే షష్టం కాబట్టి షష్ఠీదేవి వ్రతముతో ఆ పిండమునకు సంస్కారం చేసి అక్కడి నుండి పుట్టినప్పటి నుండి గిట్టే వరకు వేద ప్రమాణమైనటువంటి బ్రాహ్మణ్య ధర్మమునతో ఎవరు నడుస్తారో వాళ్ళు బ్రాహ్మణులు.
గురుదేవా, మా తాతలు మా ముత్తాతలు మా తండ్రులు ఎవరు పాటించలేదు, నేను పాటించలేదు. నా గర్భము నుండి జన్మించే నా పిల్లలను నేను వేద ధర్మంలో నడపొచ్చా? నడపొచ్చు. మీ పిల్లలను వేదీయ ధర్మంలో మీరు నడపాలనుకుంటే మీరు కూడా సద్బ్రాహ్మణ కుల సంజాతలై మెలగవలే. మీరు కూడా బ్రాహ్మణ్య గుణగణముల చేత దైనందిన దినచర్య చేత మీ యొక్క జీవన విధానమును మలుచుకోవలే. మీ యొక్క ఆహార విహారాదులను కూడా మార్చుకోవలే. మీ యొక్క ఇల్లును వాకిలిని కూడా మార్చుకోవాలి. మీ ఇంటి యొక్క పరిసరాల పరిజ్ఞానాన్ని కూడా చేంజ్ చేయాలి. అప్పుడే మీరు సంపూర్ణమైనటువంటి బ్రాహ్మణ్యం లోపలికి వస్తారు. బ్రాహ్మణ్యం అనేది చాలా గొప్పది, పాటించడమే బహుదుర్లభం. అది వాళ్ళకు మాత్రమే సాధ్యం, మిగతా వాళ్ళకు సాధ్యం కాదు. ఎందుకంటే చిత్త చాంచల్యము, మనోస్థిరత్వం మన వాళ్ళతో ఉండదు. కా కారణం అనాదిగా మన వాళ్ళు తింటూ మన బాడీని అలా డెవలప్ చేసుకొని వచ్చారు. మన శరీరంలో ఉండేటటువంటి కణజాల శక్తి మనల్ని అంత స్థిరచిత్తులై ఉండనివ్వదు. చంచల స్వభావులం మన వాళ్ళము. దేని యందు నియంత్రణ ఉండదు. ఆహారంలో నియంత్రణ ఉండదు, వ్యవహారంలో నియంత్రణ ఉండదు, ఆచారంలో నియంత్రణ ఉండదు. కాబట్టి ఈ తర్ తక్కిన వర్గస్తులందరూ కూడా ఓడిపోయారు బ్రాహ్మణ్యంలో. కేవలం ఎవరో నూటికో కోటికొక్కరు నిలబడిపోతున్నారు, నూటికి కోటికొక్కరు నిలబడిపోతున్నారు ఎవరో.
అది చెప్పారు.
ఇది బ్రాహ్మణ్యం అనున్నది ఒక క్యాస్టిజం కాదు, ఒక కాలం ఆఫ్ డిజిక్ట్ కాదు. అది వేదం ఒక వర్గమునకు పరిమితమై ఉంటే, గాయత్రి వాణి వాగ్దేవత ఒక వర్గమునకు పరి పరిమితి చెందిన తల్లి అయి ఉంటే, సరస్వతి మాత కేవలం ఒక వర్గానికి సంబంధించింది అయి ఉంటే, బ్రాహ్మణ్యం కూడా ఒకే వర్గమునకు సంబంధించింది అయి ఉంటుంది. అర్థమైందా? శుభం. అంబాత్రయ క్షేత్రానికి వచ్చేటటువంటి భక్తులకందరికీ శ్రీమాతల యొక్క ఆశీస్సులను తెలియపరుస్తూ, జగజ్జనని భగవతి పరాభట్టారిక పరంజ్యోతి పరమాత్మ పరబ్రహ్మ పరాత్పరి అయినటువంటి త్రిభువన పాలినైనటువంటి అంబికాదేవి యొక్క ఆశీస్సులను అందరికీ అందజేస్తూ, శ్రీపీఠానికి ఎవరైనా రావాలనుకుంటే అమ్మవారి యొక్క కరుణ, అమ్మవారి యొక్క ఆశీస్సులు కావాలంటేనే పీఠానికి రావాలి, రండి. స్వామి కోసం రావాలనుకుంటే రావద్దు. ముఖ్య గమనిక, పరాశ్రీ స్వామివారు ఏదన్నా మాకు మహిమ చూపిస్తాడు ఆశతో ఎవరు రావద్దు. అమ్మవారిని చూసొద్దాం, అమ్మని దర్శించుకుందాం అనుకొని అమ్మ కోసం పీఠానికి ఎవరైనా వస్తే రావచ్చు. స్పెషల్లీ స్వామివారి కోసమే వస్తాము అనుకున్న వాళ్ళు రావద్దు. ముఖ్య గమనిక.